మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసంలో ఒక పుణ్య స్త్రీ వలన ఆకస్మిక ధన లాభం తిరుగులేదండి. రాజులా బ్రతకబోతున్నారు. మీ జీవితం మొత్తం కూడా మారబోతుంది. ఇదంతా మీరు చేసిన సత్కార్యాల ఫలితమే. ఈ స్త్రీ రూపంలో మీ జీవితంలో ఈ డిసెంబర్ మాసంలో మీ చెంతకు చేరబోతుంది. ఇక మీకు వెనుదిరిగి చూడాల్సిన అవసరమే అస్సలు ఉండదు. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి అద్భుత ఫలితాలు అయితే మీకు కలగబోతున్నాయో తదితర వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారి జాతకులకు ముఖ్యంగా వీరు పడుతున్న కష్టానికి, వీరు పడుతున్న బాధలకు కొంతవరకు వీరు కొంత మిశ్రమ ఫలితం అయితే పొందుకోబోతున్నారు. కొద్దిగా బయటపడే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో బయటపడలేరు. కానీ వీరు పడుతున్న బాధలను కొంతవరకు తగ్గించుకుని ఆ సమస్యలు అన్నింటికీ ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలి అని కొన్ని కొత్త కొత్త ఆలోచనలు, కొత్త ఐడియాస్ అనేవి వీరికి కలిగి వాటి నుండి కొంత బయటపడే అవకాశం ఉంది. అదే విధంగా ఈ రాశి జాతకులకు మరి ముఖ్యంగా వ్యాపారం యందు చూస్తే గనక మిశ్రమ ఫలితాలు తక్కువగా ఉన్నాయి. అద్భుత ఫలితం అనేది లేదు. వీరికి వ్యాపారంలో అనుకూలతమైనటువంటి వ్యాపారం ధనాదాయం అనేది అంతగా కూడా అనుకూలంగా లేదు. వీరికి సంపాదించే ప్రతి రూపాయి కూడాను ఎంతో కష్టపడి శ్రమించి తెచ్చుకునే రూపాయి అవుతుంది. దానికి తోడు ఒక రూపాయికి రెండు రూపాయలతో సహా అది కూడి ఖర్చు అయిపోయే ప్రమాదం కూడా కనిపిస్తూ ఉంది. ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలితము, పరిష్కారం అనేది ఈ రాశి జాతకులకు ఈ మాసంలో చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ మాసంలో thularasi వారు దాంపత్య సంకల్పంలో కొన్ని కొంతమందికి కొంత చాలా వరకు సంతోష గడియలు ఉంటాయి. కొంత ఆనందకరమైన విషయాలు, కొన్ని బాధలు, సమస్యలు తీరిపోయి వారి జీవితం ఒక మార్గంలోకి వచ్చి ఇక నుంచి మా జీవితం ఏ విధంగా హ్యాపీగా ఉండాలనే ఆలోచనలు వారికి కలిగే అవకాశం ఈ రాశి వారికి ఉంది. మరి చాలా మందికి కూడా ఇందాక మేము చెప్పినట్లుగా పది మందిలో ఒకరిద్దరికి బాగుంటే ఒక ఎనిమిది మందికి భార్య భర్తల మధ్య సఖ్యత, దాంపత్య జీవితం అనేది ఇబ్బందులతో, గొడవలతో, చికాకులతో కనబడే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి భార్య భర్తల మధ్య గొడవలు, సమస్యలు అనేవి పరాయి స్త్రీ వలనో కుటుంబ సభ్యుల వలనో వస్తుంది తప్ప వీళ్ల మధ్య జరిగే గొడవలు కావు. భర్త ఇతర స్త్రీ మీద ఆలోచన పడినప్పుడు, ఆ స్త్రీ గురించి ఇతర స్త్రీ గురించి ఇతర స్త్రీ గురించి గొడవలు కలిగినప్పుడు, ఆ విషయం గురించి వాళ్ళ భార్యకు తెలిసినప్పుడు అది ఆమె మనసులో దాచుకోలేక, ఆ బాధను దిగమింగుకోలేక భర్తతో చికాకు గొడవ పెట్టుకునే అవకాశం ఉంది. అదే విధంగా భర్త కానీ భార్య కానీ వాళ్లకు సంబంధించిన అత్త మామల వలన కూడా వారికి గొడవలు వచ్చే అవకాశం ఉంది. భార్యకైతే భర్తకు సంబంధించిన అమ్మా నాన్నలు చికాకులు పెట్టడం వలన భర్త మీద గొడవ పెట్టుకుంటది. భర్త భార్యకు సంబంధించిన అమ్మా నాన్నల వలన పిచ్చిగా మాట్లాడడం వలన భార్యతో గొడవ పెట్టుకుంటాడు. ఈ విధంగా వీరిద్దరికి ఈ విధమైన లింకు, ఈ విధమైన దోషం వీరికి కనిపిస్తూ ఉన్నది. అదే విధంగా చూస్తే గనక ఈ యొక్క thularasi జాతకులు ఉద్యోగస్తులకు అనుకూలతమైన అవకాశాలు ఉద్యోగస్తులకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి మంచి ఫలితంలో ఉద్యోగ అవకాశం అనేది సద్వినియోగం చేసుకుని వీళ్లకు ఈ మాసంలో చాలా మంది ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఆ ఒక్క జాబ్ లో చేరే మార్గము ఈ రాశి వారికి ఈ యొక్క డిసెంబర్ మాసంలో పని చేస్తుంది. అదే విధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా బంధుమిత్రుల వలన కొంతవరకు సహాయం పొందితే కొంతవరకు పొందుతారు. చాలా వరకు బంధుమిత్రుల వలన వైరం పొందే మార్గం ఎక్కువగా కనిపిస్తుంది. బంధుమిత్రులు అనేది వీళ్లకు చెడు అనేది తెలియజేస్తూ ఉంటారు. వీళ్ళు మంచి వీరికి చెడై తిరిగి వస్తుంది. వీళ్ళు వాళ్ళని కాపాడదామని వెళ్తే వీళ్ళని కాపాడక, వీళ్ళని వీళ్లే కాపాడుకోలేక ఆ స్టేజ్ కి అనేది వీళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఇది మిత్రుల వలన జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వీళ్ల చుట్టూ తిరిగే ఫ్రెండ్స్ వీళ్ళని కొంతవరకు నమ్మించి మోసం చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళని చాలా వరకు బాధ పెట్టి వీళ్ళని చాలా వరకు కూడా వీళ్ళు ఎంతగానో తెచ్చుకున్న మంచి పేరు ప్రఖ్యాతలను, కష్టపడి తెచ్చుకున్న పేరు ప్రతిష్టలను ఈ యొక్క మిత్రులు అనేవారు వాళ్ళకి ఒక పాముల, నాగు పాములాగా, కాలసర్ప పాములాగా తయారయ్యి ఒక పాము కాటేస్తే ఏ విధంగా ఉంటుందో అలాగా ఈ మిత్రులు కూడా ఒక పాములా వాళ్ళని కాటేస్తారు. వాళ్లకు ఉన్న పేరు ప్రత్యేకతలకు, వాళ్లకు ఉన్నటువంటి సంపద తగ్గించే మార్గము చేసి వాళ్ళని బాధ పెట్టే అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. కానీ ఆ బంధుమిత్రులను ఎవరో ఎవరి వల్ల జరుగుతుందో అనే విషయం వీరు త్వరగా అర్థం చేసుకోలేరు. ఎవరి వల్ల జరుగుతుందో తెలియని ఒక స్టేజ్ లో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా thularasi వారు. అదే విధంగా ఈ రాశిలో మనం ముఖ్యంగా చూస్తే గనక ప్రేమించిన వారికి ఏ విధంగా ఉంటుంది అంటే గనక ప్రేమించుకున్న వారికి వాళ్ళ జీవితం, వాళ్ళ మార్గం అనేది చాలా వరకు సమస్యలతో బాధపడే పని కనిపిస్తుంది. ప్రేమ విషయంలో వీరు అనుకునే విషయాలు వీరు పడరాని సమస్యలు పడి ముఖ్యంగా ఈ రాశి వారు ప్రేమించుకున్న వ్యక్తులు ఇద్దరి మధ్యలో వాళ్లకు సంబంధించిన వాళ్ళు, వాళ్లకి సంబంధించిన కుటుంబ సభ్యుల వల్ల కొన్ని చికాకులు, గొడవలు, సమస్యలు బాగా పెంచుకుని ఆ ప్రేమ కూడా విడిపోయే మార్గం కూడా కనిపిస్తుంది. ఈ ప్రేమించుకున్న వ్యక్తి ఈ కుటుంబ సభ్యులతో విడిపోయే మార్గం వలన ఈ యొక్క వ్యక్తులు ఇద్దరు కూడా మానసికంగా మెంటల్ గా మెంటల్ ప్రెషర్ తో బాధపడుతూ ఆ ఇద్దరి జీవితాన్ని కూడా ఎందుకు ఇలా అయిపోయిందని ఎవరికి వారు యమున తీరులాగా వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళు పడే మార్గం కనిపిస్తుంది. ముఖ్యంగా ఓవరాల్ గా ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను ఈ యొక్క మాసంలో మనశ్శాంతి, మనసు ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆందోళనతో బాధపడుతుంటారు. ఆందోళన సమస్య అనేది తిరిగి రోజు రోజుకి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అలాగా ఈ రాశి వారికి ఏమిటంటే గనక ఈ యొక్క మాసంలో ఈ రాశి సంచారం ఈ విధంగా ఉంటుంది. మీరు పాటించాల్సిన నియమము, మీరు చేయాల్సిన దైవ దర్శనం ఏమిటి అంటే గనక ప్రతి బుధవారం తిథి నాడు అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకొని పదకొండు ప్రదక్షిణలు చేసి అక్కడ అయ్యప్ప స్వామి దేవాలయానికి ఉదయం సమయంలో వెళ్తే గనక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోండి. అక్కడ దర్శనానికి వస్తున్న స్వాములు ఉంటారండి. కనీసం పదకొండు మంది స్వాములకు మీరు పాదాలకు వందనం చేస్తూ ఆ ఒక శరణం, ఆ అయ్యప్ప శరణం శ్లోకం చదువుతూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మీకు కొన్ని అపజయాలు తొలగిపోతాయి. కొన్ని జరిగే చెడులు అనేవి కొంతవరకు అయ్యప్ప స్వామి అనుగ్రహం మీరు పొందుకున్నట్లయితే కొంత తగ్గిపోతాయి. ఈ విధంగా చేసుకోండి. అంతేకాకుండా మీరు ఈ యొక్క రాశి వారు ఇంకా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా ఆ సమస్యను పరిష్కరించుకోలేనని ఒక దుఃఖంతో ఉన్న విద్యాపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా వ్యాపారంలో నష్టాలు పడుతున్నటువంటి వారు ఉన్నా కూడా ప్రేమించుకున్న వారు దూరం అవడం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలతో సమస్యలతో బాధపడుతున్నా కానీ, అనారోగ్య విషయాలు కానీ, సంతానం మిగతా ఏ విషయాలతో బాధపడుతూ ఉన్నా కూడాను మీరు ఆ సమస్యలు అన్నింటినీ కూడాను భగవంతునికి తెలియచేసుకోండి. అనునిత్యము కూడాను భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. మీకు శివారాధన ఎంతో మేలు కలగ చేస్తుంది. పరమశివుని ఆలయాన్ని కనీసం ఒక సోమవారం తిథి నాడు అయినా దర్శించుకుని పరమశివునికి మీ కష్టాలు బాధలు విన్నవించుకోండి. పరమశివుని కృపా కటాక్షాలు తప్పకుండా మీపై ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.